హలో ఆల్. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ హ్యాట్రిక్ విజయాన్ని సొంతం చేసుకుంది. మరోసారి మోదీ ప్రధానిగా కొనసాగబోతున్నారు. ఈ నేపథ్యంలో మోదీకి టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు శుభాకాంక్షలు తెలిపారు. మా ప్రధానమంత్రిగా మరోసారి అఖండ విజయాన్ని అందుకున్న మోదీ సార్కు శుభాకాంక్షలు. బలమైన, ప్రకాశవంతమైన భారతదేశాన్ని నిర్మించడంలో మీరు ఈ విజయాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాను అని తన ఎక్స్ పేజీలో తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమితో గెలుపొందిన చంద్రబాబుకు కూడా మహేష్ బాబు శుభాకాంక్షలు తెలిపారు. ఎన్నికల్లో విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కాబోతున్న చంద్రబాబు గారికి నా శుభాకాంక్షలు. మీరు ఏపీకి అభివృద్ధి కోసం శ్రేయస్సుతో నిండిన విజయవంతమైన పాలన అందిస్తారని, రాష్ట్ర అభివృద్ధి సాధిస్తారని కోరుకుంటున్నాను అని హీరో మహేష్ చెప్పడం జరిగింది. ఇదే క్రమంలో ఎన్నికల్లో విజయం సాధించిన పవన్ కళ్యాణ్కు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు మీపై ఉంచిన నమ్మకం, విశ్వాసానికి మీ విజయం ప్రతిబింబం. మా ప్రజల కలలను సాకారం చేయడంలో మీ పూర్తి పదవీ కాలంతో పూర్తి చేస్తారని కోరుకుంటున్నాను అని ఆయన ట్వీట్ చేయడం జరిగింది.